నమస్తే అండి. ఈ వర్షాకాలంలో మనం చిట్టి చిట్టి పెసరగారెలు వేసుకుంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి, దానికి మసాలా ప్రిపరేషన్కి ఒక ఆనియన్ కట్ చేసి ఉంచుకోవాలి, జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసి ఉంచుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర. ముందుగా అయితే మనం కడిగి ఆరబెట్టి ఉంచుకున్న పొట్టు పెసరపప్పును తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ అయితే అసలు వేయకూడదు. వేయకుండా ఈ విధంగా చూసారు కదా, లూజుగా అవ్వకూడదు, ఇలా గట్టిగా ఉండేటట్టుగానే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ మసాలాను కూడా మనం మిక్సీలో వేసుకొని క్రష్ చేసుకోవచ్చు కచ్చపచ్చిగా, కానీ రోట్లో అయితే బాగుంటుందని నేను ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి ఇలా క్రష్ చేసుకున్నాక కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, సరిపడా సాల్టు ఇవి వేసుకొని ఈ విధంగా నూరుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని ఈ విధంగానే క్రష్ చేసేసుకోవాలి. ఇందులో ఇట్లా చేస్తే ఏంటంటే మనకి టేస్ట్గా ఉంటుంది, మరి ముద్దలాగా అవ్వదు. మిక్సీలో పట్టుకున్నా కూడా ఇలాగే మనం కచ్చాపచ్చగా క్రష్ చేసుకోవాలి. పెసరపప్పులో అసలు వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలండి, ఇదైతే గుర్తుంచుకోండి. ఇలా చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ చేసుకుంటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఈ విధంగా నూరిన ముద్దని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ పిండిలో వేసుకొని మొత్తం మనం బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని అంతటికి. ఈలోపు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఉంచుకోవాలండి. ఇందులోకి చట్నీ ఏంటంటే ఇంతకుముందు మీకు పెసరట్లోకి చూపించా కదా, అలాగే ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఒక క్లాత్, ఎందుకంటే మనం గారెలు ఒత్తుకోవాలంటే క్లాత్ ఉండాలి, తడిపేసి ఆ క్లాత్ మీద గారెల్ని చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చిట్టి చిట్టి గారెలు చేసుకొని ఆయిల్ కాగింది కదా, ఇందులో వేసేసుకుందాం వరుసగా. ఈ విధంగా వేసుకోవాలి. చూసారు కదా, ఎంత సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈ పెసర గారెల్ని వేసుకోవచ్చు. చిట్టి చిట్టి పెసర గారెలు వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. ఈ విధంగా గారెలన్నింటినీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. దీనిలోకి కారపొడి, పల్లీ చట్నీ, నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ గ్రేవీ ఉన్నా కూడా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇందులోకి నేను చట్నీనే ప్రిపేర్ చేసుకున్నాను, పల్లీ చట్నీ. చూసారు కదా, ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి మనం.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే బాగుంటాయండి. ఇదిగోండి తీసేసుకుందాం. ఇలాగే అన్ని గారెల్ని మనం వేసేసుకోవాలి. ఈ చిట్టి చిట్టి గారెలు చానికి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇక ఎందుకు ఆలస్యం, టేస్ట్ చేసేయండి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.